చెప్పనా, ఏం జరుగుతుంది అలా? నిరుద్యోగ యువత ప్రభుత్వం పైన వ్యతిరేకత పూర్తి స్థాయిలో తీసుకొస్తా ఉంది. ఇచ్చిన హామీలు ఏంది, మీరు పడుతున్న ఇబ్బందులు ఏంది?
ఈరోజు congress party ఈరోజు ఏదైతే విద్యార్థులను రెచ్చగొట్టి, విద్యార్థి నిరుద్యోగులను రెచ్చగొట్టి, విద్యార్థులతోని మాతోని మా నిరుద్యోగులతో తెలంగాణ నిరుద్యోగులను బస్ యాత్రలు పెట్టించి మా తెలంగాణ నిరుద్యోగులు రోడ్లు ఎక్కేలా టీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకంగా ధర్నాలు చేసేలా చేసిన congress ప్రభుత్వం ఈరోజు మా నిరుద్యోగుల పక్షాన మాట్లాడట్లే, ఈరోజు మా నిరుద్యోగుల గురించి ఆలోచించట్లే. ఈరోజు నిరుద్యోగులందరూ కలిసి congress పార్టీని తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది. ఈరోజు రాబోయే రోజుల్లో తరిమి కొట్టబోతున్నాం. congress party నాయకుల ఇల్లు ముట్టడిస్తాం, congress party ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడిస్తాం, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, మంత్రులు రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఉండేది రాబోయే రోజుల్లో అని ఈరోజు ఇందిరా పార్క్ వేదికగా ఈరోజు హెచ్చరిస్తున్నాం అన్న.
ఇంత భారీగా ధర్నాలు చేస్తూ ఉంటే ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. మొన్న ఒక నిరుద్యోగ యువత చిన్నారెడ్డి కాళ్ళ మీద పడ్డట్టు చెప్తా ఉన్నారు. ఏం చెప్తారు?
ఈరోజు నిరుద్యోగులపై గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచండి, మెగా డిఎస్సీ వేయండి, గ్రూప్ 1 1:100 ప్రకారం ఏదైతే భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సాక్షి చెప్పిండో దాని ప్రకారం పోయి మీరు చెప్పిన హామీలే కదని చెప్పేసి మేము పోయి వేడుకుంటే కాళ్ళ మీద పడే పరిస్థితి వచ్చింది నిరుద్యోగులకు. కాళ్ళ మీద పడ్డా సరే కానీ ఈరోజు మా పక్షాన మాట్లాడట్లే, కాళ్ళ మీద పడ్డా సరే కానీ వేడుకుంటున్నా సరే కానీ ఈరోజు నిరుద్యోగుల పక్షాన ఒక congress party ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ ఒక congress పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ ఈరోజు మా పక్షాన మాట్లాడట్లే అన్న. ఈరోజు మేము పోస్టులు పెట్టమంటున్నాం, ఈరోజు నోటిఫికేషన్ ఏమంటున్నాం. నీ ప్రభుత్వం వచ్చిన నుండి ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలే. ఏదైతే టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ హయాంలో kcr గారి హయాంలో 30,000 ఉద్యోగాలు వాళ్ళు భర్తీ చేస్తే నేను ఇచ్చిన మందికి పుట్టిన బిడ్డలు నా పిల్లలు అని చెప్పుకుంటే congress party. నువ్వు నోటిఫికేషన్ చేసినావా, నువ్వు ఈరోజు ఎగ్జామ్ పెట్టినావా, ఈరోజు నువ్వు రిజల్ట్ అనేటి ఇచ్చినావా? ఇవ్వలే. నువ్వు ఎక్కడ నోటిఫికేషన్ ఇచ్చినావు, నువ్వు ఎక్కడ రిజల్ట్ ఇచ్చినావు చూపెట్టమని revanth reddy గారికి ఆర్టీఏస్ అడిగినా సరే revanth reddy గారు సమాధానం చెప్పలేని పరిస్థితి వచ్చిందన్న. ఈరోజు నిరుద్యోగులతో పెట్టుకుంటే రాబోయే రోజుల్లో ఈరోజు congress party ముఖ్యమంత్రి, congress party మంత్రులు కానీ, congress party ఎమ్మెల్యేలు కానీ ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డును కానీ ఈరోజు జిల్లా వ్యాప్తంగా కానీ తిరిగే పరిస్థితి ఉందని తెలియజేస్తున్నాను.
గత ప్రభుత్వమే ఉద్యోగాలు ఇవ్వలేదు అని చెప్పి ఇదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు revanth reddy గారిని మంత్రులు మాట్లాడారు. ఇప్పుడు మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఉద్యోగాలు ఎందుకు ఇవ్వట్లేదు, దీని వెనక ఏముందో అనుకుంటారు?
గత ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చింది. నీ ఈరోజు నువ్వే కదా ముఖ్యమంత్రి ఉన్నావు. గత ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పేసి ఈరోజు నీ అధికారులతో చెప్పించుకో డాటా. ఎన్ని kcr గారి హయాంలో 10 సంవత్సరాలు 9.5 సంవత్సరాల కాలంలో ఎన్ని ఉద్యోగాలు నిరుద్యోగులు భర్తీ చేసేదో అది కనుక్కోండి. ఇవన్నీ ప్రభుత్వం వచ్చిన నుండి ఇంతవరకు నువ్వు నిరుద్యోగులతో చర్చలు పెట్టినావా? ఇంతవరకు నువ్వు నిరుద్యోగుల సమస్యల పట్ల మాట్లాడినావా? ఇప్పటి వరకు గడిచిన 6 నెలల కాలంలో నిరుద్యోగ ఈరోజు ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ అని వేసినావా? ఈరోజు రోడ్లు ఎక్కి ధర్నాలు చేసే పరిస్థితి వస్తుంది. ఏదైతే తెలంగాణ నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి నీకోసం congress పార్టీ ఓటేయాలని చెప్పేసి మార్పు రావాలి, congress రావాలని చెప్పేసి కొట్లాడితే ఈరోజు మమ్మల్ని రోడ్డు ఎక్కే పరిస్థితి తీసుకొచ్చిందని ఈరోజు congress party.
ఈరోజు నోటిఫికేషన్లు అడుగుతాం, మేము డబ్బులు అడగట్లే, ఈరోజు మేము కోట్ల రూపాయలు అడగట్లే, ఈరోజు మేము కాంట్రాక్ట్లు అడగట్లే, మేము నామినేటెడ్ పోస్టులు అడగట్లే, మేము ఈరోజు ఎమ్మెల్సీ పదవులు అడగట్లే. ముఖ్యమంత్రి revanth reddy గారు, మేము పోస్టులు అడుగుతాం, మేము ఈరోజు నోటిఫికేషన్ ఏమంటున్నాం, మీరు నోటిఫికేషన్ చేస్తే మా బతుకులు మారుతాయని అంటున్నాం. ఈరోజు మా అమ్మ నాన్న ఇంటికాడికి వెళ్ళి ఈరోజు లక్షలు లక్షలు పెట్టి ఈరోజు అశోక్ నగర్ కానీ అమీర్పేట కానీ కోచింగ్ సెంటర్లో చదివిస్తే ఈరోజు నోటిఫికేషన్ కూడా ఇంకెన్ని రోజులు లైబ్రరీ చుట్టూ తిరగమంటారు, ఇంకెన్ని రోజులు ఉద్యమాలు చేయమంటారు అని ఎవరైనా ఇందిరా పార్క్ వేదిక ఈరోజు ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను.
అంటే నిజంగా ఏరికోరి తెచ్చుకున్న ప్రభుత్వం పైన 6 నెలల లోపలనే ఇంత తీవ్రమైన వ్యతిరేకత వస్తూ ఉంది, ఎందుకు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు?
దేశంలో ఒక ప్రభుత్వం వచ్చిందంటే 5 లేదా 6 సంవత్సరాల తర్వాత వ్యతిరేకత వస్తుంది. కానీ దేశంలోనే మనం చూసుకున్నట్టయితే మన దేశంలో ఒక ప్రభుత్వం మీద 6 నెలల కాలంలో వ్యతిరేకత వచ్చిందంటే congress party, లుచ్చా congress party. ఈరోజు మనకు ఉన్నది ఒక దౌర్భాగ్య ముఖ్యమంత్రి. ఎందుకంటే ఎవరికైనా ఏ ప్రభుత్వానికైనా ఈరోజు గత ప్రభుత్వానికి 9 సంవత్సరాల తర్వాత వ్యతిరేకత వస్తుంది. 2 లక్షల జాబులు వేసినా సరే కానీ 9 సంవత్సరాల తర్వాత వ్యతిరేకత వచ్చింది గత ప్రభుత్వానికి. నీ ప్రభుత్వానికి 6 నెలల కాలంలో గడిచిన 6 నెలల్లోనే నువ్వు ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకముందుకే ఈరోజు వ్యతిరేకత తీవ్రంగా వస్తుంది. ఎందుకంటే వీళ్ళు విద్యార్థుల పక్షాన మాట్లాడే పరిస్థితి లేదు, విద్యార్థుల గురించి ఆలోచించే పరిస్థితి లేదు. ఏమనుంటే నామినేటెడ్ పోస్టుల గురించి, ఎమ్మెల్సీ పదవుల గురించి, కాంట్రాక్ట్ల గురించి, కాళేశ్వరం మళ్ళీ రీడిజైన్ పేరుతో మళ్ళీ 1,00,000 కోట్లు కేటాయించాలని చెప్పేసి ఈరోజు కాంట్రాక్ట్ల పేరుతో రీడిజైన్ల పేరుతో కోట్ల కోట్ల రూపాయలు సంపాదించుకోవాలని చెప్పేసి తప్ప వీళ్ళ ఆలోచన ఈరోజు డబ్బు సంపాదన మీద ఉన్నది తప్ప వీళ్ళ ఆలోచన ల్యాండ్ భూ కబ్జాల మీద ఉన్నది, రియల్ ఎస్టేట్ మీద వ్యాపారస్తుల మీద ఉన్నది తప్ప వీళ్ళ ఆలోచన ఈరోజు నిరుద్యోగుల మీద, విద్యార్థుల మీద లేదని నేను తెలియజేస్తున్నాను.
అంటే ఇలా నిరుద్యోగుల ప్రభుత్వం ఇది, విద్యార్థుల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని చెప్తా ఉంటాడు కదా revanth reddy, ఆ విధంగా కనిపిస్తలేదు అంటారు మరి?
అవును, కనిపిస్తలేదు అన్న. నిరుద్యోగుల ప్రభుత్వం ఎక్కడిది, పేదల ప్రభుత్వం ఎక్కడిది? నిరుద్యోగుల ప్రభుత్వం అయితే నువ్వు ఉద్యోగాలు వేయాలి, పేదల ప్రభుత్వం అయితే నువ్వు సంక్షేమ పథకాలు ఇవ్వాలి. ఈరోజు నువ్వు నిరుద్యోగ వైపు లేవు, పేదల వైపు లేవు, తెలంగాణ రాష్ట్రాన్నే పట్టించుకుంటలేవు నువ్వు. ఈరోజు రాహుల్ గాంధీ కొమ్ము కాస్తున్నావు, అటు బీజేపీ కొమ్ము కాస్తున్నావు, నరేంద్ర మోడీ కొమ్ము కాస్తున్నావు. నిజంగా నువ్వు నిరుద్యోగుల పక్షాన ఉంటే, నిజంగా నువ్వు తెలంగాణ రాష్ట్ర విద్యార్థుల పక్షాన ఉంటే 24 లక్షల మంది నీట్ ఎగ్జామ్ రాస్తే ఇంత పేపర్ లీక్ అయింది. ఒకటే సెంటర్లో 6 మందికి వచ్చింది 720, 720, 720 మార్కులు. రాష్ట్రంలో దేశంలో ఎప్పుడు లేని విధంగా 67 మంది విద్యార్థులకు 720, 720 మార్కులు రావడం జరిగింది. నీట్ పేపర్ అనేది బీహార్లో లీక్ అయింది. ఇంతవరకు దాని మీద ఎందుకు స్పందించాలి? ఒక ప్రతిపక్ష పాత్ర, దేశంలోనే ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి congress ప్రభుత్వం ఇంతవరకు ఎందుకు దాని మీద ఎలాంటి స్పందించలే అని అడుగుతున్నాను.